శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితామహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిధున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా మనం ఇప్పుడు ఫలితాంశాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలోకి ఈ రాశి ఈ నెల మధ్యమ భాగం నుంచి, అంటే ఇంచుమించుగా 17వ తేదీ నుంచి అనుకూలంగా మారేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ 18వ తేదీ వరకు కూడా వీళ్ళందరూ ఆచితూచి అడుగు వేయాలి. అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఇంకా ఏంటి అంటే గొడవల్లోకి వెళ్లకుండా ఉండడం మంచిది. కాస్త ఈ 13, 14, 15 ఆ తేదీల్లో ఒక 4 గ్రహాల యొక్క సంచారం మారుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాశికి పంచమాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి పరిస్థితి కాబట్టి ఎవరైనా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే వీళ్ళందరూ కూడా, ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం అత్యంత అవసరం. విశేషమైనటువంటి ఫలితాలు కూడా పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మిథున రాశిలోనే గురు సంచారం ఉంది. సప్తమాధిపతి గురుడు సప్తమ రాజ్యాధిపతి. అంటే ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా, ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా కాస్త అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆరోగ్యం, వివాహ విషయాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉండాలి అంటే ప్రతి గురువారం, ఈ మాసమంతా కూడా ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా చక్కటి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసమంతా కూడా అవకాశం ఉన్నంత వరకు దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ ఉన్నటువంటి స్థితిని అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా అందరికీ సూచన. ఎందుకు అంటే అష్టమ స్థానంలో 4 గ్రహాల యొక్క సంచారం, ఒక్కో సందర్భంలో పంచగ్రహ కూటమి కూడా ఈ అష్టమ స్థానంలో ఉంటుంది. హఠాత్తుగా జరిగేటటువంటి విషయాలలో కొంత జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా వీళ్ళందరూ కూడా ఈ కేసులు అంటే అనవసరమైనటువంటి వివాదాలకు వెళ్ళి అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఓర్పుగా ఉండడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా చెప్పాలి అంటే అత్యంత ఇబ్బంది కలిగించేటటువంటి గ్రహస్థితిగా మనం భావించవచ్చు. అష్టమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో రవి, అష్టమ స్థానంలో బుధుడు, ఇట్లాంటి ఈ రకమైనటువంటి అననుకూలమైనటువంటి గ్రహస్థితి మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా మంచి ఫలితాలు పొందాలి అంటే దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026వ సంవత్సరం జనవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి విషయానికి వస్తే చంద్రుడు ఈ రాశికి అధిపతి కాబట్టి 2.5 రోజులకి ఒక రాశి తిరుగుతూ ఉంటాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి కుటుంబ స్థానంలో, ఆర్జిత ధనం స్థానంలో, వాక్ స్థానంలో కేతువు వేధ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మాట తీరుతో కానీ, ఆర్థిక విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. కాబట్టి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా, అనవసరమైనటువంటి కుటుంబ కలహాలలో అంటే కుటుంబంలో సంబంధించినటువంటి గొడవల్లో వెళ్లకుండా అవకాశం ఉన్నంత వరకు ఓపికగా ఉండడం చాలా అవసరం. ఇంకా ఏంటి అంటే చెప్పాలి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబానికి దూరంగా వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా గణపతికి సంబంధించినటువంటి అంటే సంకష్టహర గణేశ స్తోత్రం, ఇట్లాంటి గణపతికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు నిత్యం కూడా చేసుకోవడం ద్వారా ఈ విధమైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేవారికి, తరువాత వివాహం చేసుకున్నటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా అంత అనుకూలమైన సమయం కాదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వివాహమైనటువంటి వాళ్ళు కూడా కుటుంబానికి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఇంతకుముందు ఎట్లయితే గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు చెప్పాను, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు కూడా చేసుకోవడం ద్వారా లాభానికి సంబంధించిన, అంటే ధనం రెండు రకాలు అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఒకటి ఆర్జిత ధనం, ఒకటి లాభధనం. లాభం అంటే ప్రతి నిత్యం కూడా రొటేషన్లో ఉండేటటువంటి డబ్బు. అంటే ఉద్యోగం చేసి మనం జీతం తీసుకోవడం కానీ, ఆ సందర్భంలో చేసినటువంటి పనికి డబ్బులు తీసుకోవడం కానీ, వాటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కాస్త ఎదురయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ప్రతినిత్యం ఉండేటటువంటి విషయాలలో నష్టపోకుండా ఉండడానికి కాస్త లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా ఆ విషయాల నుంచి, ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ వైవాహిక జీవితం సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా అంత అనుకూలమైనటువంటి మాసం కాదు కాబట్టి కాస్త ఓపికగా ఉండడం, అంటే భార్యాభర్తలలో ఎవరి వైపు నుంచి వివాదం వచ్చినా ఒకరు ఓపికగా ఉండడం మంచిదని అందరికీ కూడా సలహా ఇవ్వడం చేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారమైన పరమైనటువంటి విషయాలలో కూడా అంత అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, అంటే కాస్త అడ్డదారులలో వెళ్ళి చేసేటటువంటి ప్రయత్నాలు అవకాశం కనిపిస్తూ ఉంది ఈ నెలంతా కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితులలో ఉన్నటువంటి పరిస్థితిలో అంటే ఓపికగా ఉంటూ అనవసరమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడం ద్వారా ఇబ్బందులని కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు కాకుండా ఉండాలని అందరికీ కూడా, అంటే ఇబ్బందులు అనవసరమైనటువంటి తెలిసి తెలిసి కూడా ఇబ్బందుల్ని కూడా కొని తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయకూడదు అని సలహా అన్నమాట. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా, అంటే కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా గణపతికి సంబంధించి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించి, విష్ణుమూర్తికి సంబంధించి, అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సంకష్టహర గణేశ స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రం, ఈ 4 స్తోత్రాలు కూడా చదవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి అవకాశం పొందవచ్చు. ఖచ్చితంగా దైవతారాధన చేయడం ద్వారా ఉన్నటువంటి అననుకూలమైనటువంటి స్థితి నుంచి అధిగమించేటటువంటి అవకాశం పూర్తి విశ్వాసంతో చేయడం ద్వారా మనం పొందేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఆనందంగా ఉంటూ మంచి ఫలితాలు పొందుతూ ధార్మికమైనటువంటి మార్గంలో వెడుతూ ఉంటూ సత్ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి.